హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Sagar Sandy. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని మీ అందరికీ తెలుసు కదా. ఈ రోజైతే మా పెరట్లో ఉండే కాకరకాయలతో కారం పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కాకరకాయ విత్ కరివేపాకు, ఈ కాంబినేషన్లో కాకరకాయ పొడి చాలా బాగుంటుందండి. ఎలా చేయాలనేది ప్రాసెస్ చెప్తాను. ముందుకున్న చెట్టుకున్న కాకరకాయలను అయితే తెంపేసుకుందాము.
కాకరకాయలు అయితే కావలసినవన్నీ తెంపేసుకున్నాను. ఇప్పుడైతే కరివేపాకునైతే తెంపేసుకుందాము. ఇందులో మనకు ఒక 2 కప్పుల కరివేపాకు అయితే పడుతుంది. ఇప్పుడు 2 కప్పుల కరివేపాకుని అయితే తెంపేసుకుందాము. ఇలా ఫ్రెష్గా కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. అసలు సిటీలో ఉంటున్నాం కదా, అస్సలు దొరకదు. దొరికినా కానీ ఇంత ఫ్రెష్గానైతే ఉండదు. నాకైతే పల్లెటూరులో ఉండడం అంటే చాలా ఇష్టం. పల్లెటూరు అంటేనే పుట్టినిల్లు లాంటిది ఆరోగ్యానికి. కాకరకాయలను కూడా మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని కొద్దిసేపు అయితే ఇలా ఆరబెట్టుకోవాలి. దాన్ని క్లాత్ వేసి ఇలా ఆరబెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను మంచి కలర్ వచ్చేదాకానైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని మంచిగానైతే గోల్డెన్ రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. అదే ఆయిల్లో మనము కరివేపాకును కూడా ఒక 2 కప్పుల కరివేపాకును మంచిగా ఫ్రై చేసుకొని ఈ రెండింటిని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కొన్ని మినప్పప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లబడ్డ తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో కారం పొడిని కూడా మిక్సీ పట్టుకోవాలి. కారం పొడి అలాగే సాల్ట్, ఒక 10 గాల వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇందులో నేను ఒక స్పూన్నర కారాన్ని, ఒక స్పూన్ సాల్ట్ను, ఒక 10 గాల వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని దీన్ని ఒకసారి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మళ్ళీ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అలాగే కరివేపాకును కూడా మిక్సీ పట్టుకొని ఇవన్నీ స్పైసెస్ మంచిగా కలుపుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది. వీడియోస్ ఒక లైక్ చేయండి.